నూతన సంవత్సర వేడుకలను brs working president ktr పారిశుద్ధ కార్మికులతో కలిసి జరుపుకున్నారు. సోమవారం తెలంగాణ భవన్లో కార్మికులతో సమావేశమై ktr వారితో కాసేపు ముచ్చటించారు. సెల్ఫీలు దిగారు. అనంతరం పారిశుద్ధ కార్మికులతో కలిసి ktr భోజనం చేశారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా పాల్గొన్నారు అంటూ కూడా చూడొచ్చు. ఎన్నికల ఏడాది రెండు వేల ఇరవై నాలుగు వరుసగా లోక్సభ, రాజ్యసభ, ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ సంవత్సరం రాష్ట్రంలో అత్యధిక కాలం ఎలక్షన్ కోడ్ ఉండే అవకాశాలు కూడా ఉంది. ఇక పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈ రోజు ktr అనే వ్యక్తి విపక్షంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన ఉంటాడు, ప్రజల పక్షాన నిలుస్తున్నాడు. చాలా మంది అంటారు, ఏమని అంటారు తెలుసా? ktr కు సంబంధించి అహంకార పూరితమైన ధోరణి ఉన్నది, ఒక దొర కొడుకు లెక్క వ్యవహరిస్తాడు, ఓ దొరలాగా వ్యవహరిస్తాడు అంటే మరి ఈ ఫోటోకు నిదర్శనం ఏమని చెప్పాలి? విపక్షంలో ఉన్నా, స్వపక్షంలో ఉన్నా, ఎక్కడున్నా గతంలో కూడా ఇదే పారిశుద్ధ కార్మికులతోని కలిసి భోజనం చేసిండు కదా. కొత్త సంవత్సరం రోజు ఇప్పుడు వాళ్ళతో కలిసి భోజనం చేస్తూ వాళ్ళతో కాసేపు ముచ్చటించండి కదా. ఇది కదా లీడర్ లక్షణాలు, వాస్తవమైన విషయాలు కదా ఇవన్నీ. మరి మీ ముఖ్యమంత్రి ఏమైనా చేసిండో అడుగురు ఒక్కసారి. మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త సంవత్సరం రోజు ఏడున్నాడండి? ఐఏఎస్ ఆఫీసర్లు, ఇతరత్ర అధికారులు అందరూ దాన్ని ఏమంటారు, వాళ్ళు మీట్ పెట్టుకుంటే ఆడికి వెళ్ళిండు ఆయన. మరి ఈ లీడర్ ఏం చేస్తాడు? ఈ రోజు హైదరాబాద్ ఇంత పూర్తి స్థాయిలో కూడా శుభ్రంగా ఉంది అంటే కారణం వీళ్ళు. పట్టణ ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం వీళ్ళు. అలాంటి పారిశుద్ధ కార్మికులతోని భోజనం చేస్తున్న గొప్ప నాయకుడు అండి. ఈయనను చూసి నేర్చుకోవాలి చాలా మంది. తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, ఇప్పటికీ విపక్షం వచ్చినా కూడా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈయనను పట్టుకొని ఒక్కొక్కడు నానా రకాలుగా చేస్తూనే ఉంటాడు. ఏం పాడబడ్డదో ఏం పాడో నాకైతే అర్థం కాదు.